ఫోటో తీయచ్చు కదా బాబాయ్.
దగ్గరికి వెళ్ళు. అక్కడికి వెళ్తే బాగా కనపడుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళి పర్లేదు, దగ్గర పడుతుంది.
పాలు పెట్టండి, పాలు పాలు.
ఎందుకు 10 పనులు వస్తాను కదా అందరికి. ఎందుకమ్మా ఏంటి? నీడు వచ్చావు, రా, వెళ్తురా, రా రా అమ్మా రా. రాక నువ్వు అన్న తింటే పట్టి ఎలా ఉందో చెప్పు.
నమః. రాజాం పట్టణం శ్రీ navadurga ammavari దేవస్థానం. ఈరోజు navadurga ammavari దేవాలయంలో ఉదయం 5 గంటలకి గుడి తెరిచేసరికి ఒక సర్పం, ఒక నాగుపాము ఆ దేవాలయంలో, అంటే గర్భాలయంలో కాదండి, బయట మనకు ఉండేది. అది సుమారు ఒక గంట కాలం అలాగే ఉంది. bhavani భక్తులు చాలా మంది తరలి వచ్చి దాన్ని చూశారు. చూసి ఒక గంట గంటన్నర తర్వాత ఆ పాముని పాములు పట్టే వాళ్ళకి పిలిపించి తీసి ఎక్కడో దూరంగా పడించేశారు. నవదుర్గా దేవాలయంలో సుమారు గత సంవత్సరము ఈ దీక్షా సమయాల్లో ఎట్లానే జరిగింది, ఈ సంవత్సరము అలానే జరిగింది. నాగుపామే అలాగ పగటెత్తి చాలా మంది భవానీలు చూసి తర్వాత మళ్ళీ అది ప్రశాంతంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండేటప్పుడు అతను పాము పట్టాడు. పాము పట్టి తీసుకెళ్లి ఎక్కడో చెరువు దగ్గర విడిచిపెట్టారు. అది విషయం. స్వస్తి.